గతంతో పోలిస్తే మహేశ్వరం రూపురేఖలు మారిపోయాయని భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత కర్రోళ్ల చంద్రయ్య తెలిపారు. మాజీ హోం విద్యాశాఖల మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా ఉండడంతో అభివృద్ధి సంక్షేమ రంగాల ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని కూడా చెప్పారు. వాస్తవానికి అత్యంత రాజకీయ మరియు సేవా అనుభవం, అన్ని ప్రభుత్వ శాఖలపై అవగాహన ఉండడం, పరిపాలనా సమర్థత వంటి అనేక అంశాలు తమ నాయకురాలు సబితా ఇంద్రారెడ్డిలో ఉంచడం మహేశ్వరంకు ఎంతో కలిసొచ్చిందని, బహుముఖ అభివృద్ధికి దోహదపడిందని ఆయన చెప్పారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో మహేశ్వరంను అభివృద్ధి చేయడం జరిగిందని, మరికొన్ని చేయాల్సి ఉందని, వాటిని కూడా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి నాయకత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పూర్తి చేయడం జరుగుతుందని చంద్రయ్య స్పష్టం చేశారు. ఈ సమావేశంలో చంద్రయ్య గారితో పాటు స్వర్ణగంటి ఆనందం, మునగపాటి నవీన్, కర్రోళ్ల ప్రియాంక రాజేష్, దుడ్డు కృష్ణ యాదవ్, జోర్ల రమేష్, జల్లా రాఘవేందర్, టి శ్రీశైలం, కర్రోళ్ల కార్తీక్, గదగుడి శేఖర్, మిద్దింటి యాదగిరి తదితరులు కూడా పాల్గొన్నారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోనే అత్యంత కీలకమైన మహేశ్వరం మండల కేంద్రంలో ఉన్నాము. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ మనం జరిగిన అభివృద్ధి కావచ్చు, జరగబోయే అభివృద్ధి గురించి ఇక్కడ మనం భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత కర్రోళ్ళ చంద్రయ్య గారు ఉన్నారు. మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారినే అక్కడ ఇక్కడ డెవలప్మెంట్ గురించి అడిగి తెలుసుకుందాం. చంద్రయ్య గారు చెప్పండి, ఇక్కడ మీ హయాంలో జరిగిన అభివృద్ధి కానీ.
అయితే ఇక్కడ మీ వచ్చినందుకు మాకు సంతోషం. Hrishi TV9 media మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మహేశ్వరం నియోజకవర్గ కేంద్రం ఉందో, మరి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా అభివృద్ధి జరిగింది. మరి మా ప్రియతమ నాయకురాలు గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుతము మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. మరి భవిష్యత్తులో కూడా ఆమె సహకారంతో ఇంకా ఈ మండలాన్ని, కాన్స్టిట్యుయెన్సీని చాలా అభివృద్ధిలో ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆమె సహకారంతో ఇప్పటికే మేము చాలా పనులు చేసినాం. మరి దాంట్లో ఎగ్జాంపుల్గా చెప్తాం. ఇక్కడ ఉన్నటువంటి మహేశ్వరం హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా సెంటర్ లైటింగ్ కానీ, రోడ్ బెండింగ్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, మరి అదేవిధంగా దేవాలయాల అభివృద్ధి కానీ, మరి అదేవిధంగా నూతన బస్టాండు ఎప్పటి నుంచో మేము గత 30 సంవత్సరాల నుంచి మరి ఎన్నోసార్లు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు విన్నవించి మరి దేవేందర్ గౌడ్ హయాంలో బస్టాండు ఒకసారి స్టోన్ వేసినాం, కాలేదు. మళ్ళీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఒకసారి బస్టాండ్ స్టోన్ వేసారు, కాలేదు. మేము దాన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఒక 50-60 లక్షలతోటి నూతన బస్టాండ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది అందరి సహకారంతో. అదేవిధంగా మరి గౌరవ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారి సహకారంతో 306 అనే ఒక మాకు మహేశ్వరానికి ఆనుకొని ఒక ల్యాండ్ ఉంది. మరి దాంట్లో అనేక ఇండస్ట్రియల్ పార్కులు తీసుకురావడం జరిగింది. ఆమె ముందు చూపుతోటి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికి కూడా మరి అంటే మెరుగైన సౌకర్యాలు కల్పించి వాళ్ళకందరికి కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో విప్రో కంపెనీ కానీ, అదేవిధంగా మలబార్ గోల్డ్ కానీ, ఇంకా అనేక రకాల పరిశ్రమలు వచ్చినాయి. మరి ఇక్కడ ఆ పరిశ్రమలతోటి చాలామందికి ఉపాధి అవకాశాలు పెరిగినాయి. వేల మంది అంటే మా దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాలంటే 3 ఫంక్షన్ హాళ్ళు ఉండే. ఆ 3 ఫంక్షన్ హాళ్ళు కూడా మలబార్ గోల్డ్ వాళ్ళు లీజుకు తీసుకోవడం జరిగింది. మాకు ఇప్పుడు కొత్త ఫంక్షన్ హాల్ మళ్ళీ నిర్మాణం అవుతున్నాయి. ఎందుకంటే ఫంక్షన్ హాల్ అనేటివి లేకుండా పోయినాయి, మొత్తం వాళ్ళకే సరిపోతలేవు. మలబార్ గోల్డ్లో పనిచేసేటువంటి కార్మికులకు కానీ అందులో ఉన్న ఎంప్లాయీస్ కానీ మరి ఆ ఫంక్షన్ హాల్ అనేది లీజుకు తీసుకొని అందులో పెట్టడం జరిగింది. మరి అందులో కనీసం ఒక 2000 నుంచి 3000 మంది కొత్త వాళ్ళు వచ్చారు ఈ మధ్యనే, ఈ 2 సంవత్సరాల కిందనే. మరి వాళ్ళతోటి వచ్చిన చాలా ఉంది. అందరు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా మేము ఎవరికి కాంట్రవర్సీ రాజకీయ పబ్బం పాడుకునే గడుపుకునే అవసరం మాకు లేదు. మేము చేసినవి చెప్తాం, చెప్పినవి చేసి తీరుతాం. మా పద్ధతి అట్లుంటుంది. వాస్తవంగా మీరు తెలుసుకోరు, మేము చెప్పింది కాకుండా ఎస్ఐ ఇక్కడ సిఐ తోటి అవసరం ఉంటే పాండిచేరికి పోవాలి, డిఎస్పీ తోటి అవసరం ఉంటే రాజేంద్ర నగర్ పోవాలి, తర్వాత ఇబ్రాహీంపట్నం పోవాలి. అట్లుంటుండే మా పరిస్థితి. ఇప్పుడు అన్నీ కూడా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ డీసీపీ ఆఫీస్ ఉంది ఇప్పుడు కూడా. అంటే ఇక్కడ సరైన స్థలం లేనందుకు టెంపరీగా అక్కడ పెట్టిర్రు. ఆ ఏసీపీ ఆఫీస్ కానీ డీసీపీ ఆఫీస్ కానీ భవిష్యత్తులో మహేశ్వరంకే వస్తాయి. అదేవిధంగా మహేశ్వరంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో 25 కోట్లతోటి కోర్టు భవనం నడుస్తుంది. మీరు కావాలంటే చూడండి, ఒక స్లాబ్ పడ్డది, రెండో స్లాబ్ నడుస్తుంది. 25 కోట్లు శాంక్షన్ ఇప్పించింది.
ఇంకో విషయం, ఇప్పుడు ఈ
ఒక విషయం ఏంటంటే మా ఈ మండల్ head quarter, constituency head quarter ఉన్నటువంటి యువకులను దృష్టిలో పెట్టుకొని ఒక స్టేడియం నిర్మాణం అనుకుంటున్నాం. దాన్ని కూడా గతంలో 5 ఎకరాలు 306లో తీసినాం, అది ఇండస్ట్రీలో వెళ్ళిపోయింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో, అందరి సహకారంతో ఎక్కడన్నా ఒక 5 ఎకరాలు తీసుకొని ఒక స్టేడియం, నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కాబట్టి ఒక స్టేడియం నిర్మాణం చేయాలనే ఆలోచన ఉంది. తప్పకుండా అందరి సహకారంతో నిర్మాణం చేసి తీరుతాం. పెట్టి ఖచ్చితంగా ఒక గోశాల వేయాలనే ఆలోచన ఉంది, అది కూడా చేస్తాం. ఈ సందర్భంగా మరి ఇక్కడ వచ్చినటువంటి ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్ప మర్చిపోయినాం, ఇంతకుముందు వైస్ ఎంపీగా చేసిండు మునగపాటి నవీన్ గారు. ఆయన కూడా అభివృద్ధిలో ఆయన కూడా అవగాహన ఉంది అభివృద్ధి మీద. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవ మాజీ సర్పంచ్ ఆనందం కాక గారు కూడా మరి ఊరి మీద మంచి గ్రిప్ ఉన్న వ్యక్తి. ఏదున్నా అవతల లేక కాకుండా చిన్న చిన్న పెద్ద ఆలోచన, మంచి చెడ్డ ఆలోచన అవగాహనతోటి ఏదున్నా నలుగురికి న్యాయం చేసే విధంగా ముందుకు పోతాడు. ఆమెకు పేరు పెట్టిన వాళ్ళు లేరు, ఆమెకు తెలియని అంశం లేదు. అంటే చాలామందికి చాలా వీటి మీద అవగాహన ఉండదు. గౌరవ మా ఎమ్మెల్యే గారికి అన్ని డిపార్ట్మెంట్ల మీద అవగాహన ఉంది. ఖచ్చితంగా ఆమె సహకారంతో ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.